Varicose veins వల్ల కొన్ని కాంప్లికేషన్స్ లేదా సంక్లిష్టతలు ఏర్పడొచ్చు. ఈ వారికోస్ వీన్స్ అనేటివి చాలా మృదువుగా ఉంటాయి. ఆ చిన్న దెబ్బ తగిలినా మనకు ఎక్కువ రక్తస్రావం లేదా బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో, మనం ఏదైనా చిన్న దెబ్బ తగిలినా లేదా ఆహ్, కొన్ని రకాల ఆటలు ఆడినా, స్పోర్ట్స్ ఆడినా వాళ్ళకి ఎక్కువ రక్తస్రావం అయ్యి అది అదుపు చేయడానికి చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. అది ఒకటి. రెండోది, ర- ఈ వారికోస్ వీన్స్‌లో గడ్డగట్టే లక్షణం ఎక్కువగా ఉంటుంది. సో, అలా గడ్డగా ఏర్పడినప్పుడు ఆ గడ్డలు అక్కడి నుంచి మళ్ళీ మన గుండెలోకి వెళ్ళి అక్కడి నుంచి లంగ్స్‌లో ఉన్న సిరల్లో చేరి అక్కడ రక్త ప్రవాహాన్ని ఆపే అవకాశం ఉంటుంది. అలా గుండె ఆహ్, మన ఊపిరితిత్తుల్లో అటువంటి రక్త నాళాల్లో రక్త ప్రవాహం ఆగిపోతే మనకు శరీరానికి ఆక్సిజన్ అందక ఆయాసం రావడము, ఛ- ఛాతీలో నొప్పి రావడము, ఇలాంటి లక్షణాలన్నీ రావచ్చు. ఇది రెండవది. దీనివల్ల మనకు ఒకవేళ ఈ ఊపిరితిత్తుల్లో ఎక్కువ రక్త ఆహ్, గడ్డలు చేరితే అప్పుడు గుండె పైన భారం పెరిగి అది ప్రాణానికి కూడా ప్రమాదం అవ్వచ్చు. మూడోది ఏంటంటే ఈ ఆహ్, వారికోస్ వీన్స్‌లో ఇన్ఫెక్షన్ రావడం వల్ల అక్కడ వాపు వచ్చి తాకితే నొప్పి రావడము అండ్ ఆహ్, ఎరుపుగా అయిపోవడము చర్మము, తాకితే మనకు వేడిగా అనిపించడము, ఇలాంటి ఇన్ఫెక్షన్ సమస్య రావచ్చు. దీన్నే థ్రాంబోఫ్లెబైటిస్ అంటారు. అండ్ నాలుగోది ఏంటంటే వారికోస్ వీన్స్ వల్ల పుండు రావడం. మరీ ఎక్కువ వాపు వచ్చి చర్మం గట్టిగా అయిపోయి నల్లగా అయిపోయి దురదల వల్ల పుండు రావచ్చు. ఆ పుండు మళ్ళీ ఎక్కువ రోజులు మానకుండా ఉండొచ్చు. సో, ఇది మనం చాలా కామన్‌గా చూసేటువంటి, సాధారణంగా చూసేటువంటి సమస్య, సంక్లిష్టత. సో, మనకు ఇటువంటి ఎటువంటి సంక్లిష్టతలు వచ్చినా వెంటనే మనం చికిత్స చేయించుకోవాలి.